హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక చెట్టు పాదునైతే చూపిస్తాను చూడండి. కాయలు అయితే భలేగా ఉన్నాయి, రుతు రుతులుగా ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి. చూడ్డానికి అయితే చాలా చక్కగా ఉన్నాయన్నమాట. నేనైతే అల్ల చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర పాకి ఉన్నాయి. ఆ పాద అయితే చెట్టు చెట్టు దగ్గర ఎక్కి బాగా ఉంది అనమాట. ఆ పాద అయితే మీకు చూపించను. కాయలు కూడా ఉన్నాయి, కాయలు అయితే చూపిస్తాను మీకు. చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ like subscribe చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే చెట్టు కొట్టాలి. చెట్టు కొట్టిన తర్వాత ఆ చెట్టు పడిపోయిన తర్వాత ఉంటుందన్నమాట చూపించడానికి. చూడండి, ఇదిగో కత్తి. నేనైతే ఈ చెట్టు అయితే కొడతాను. ఇదిగో ఇదనమాట పాదు. ఆ పాదు కాయలు అయితే మీకు చూపించి చూడండి, చివరి వరకు చూడండి. ఇదిగో ఈ చెట్టు కొట్టాలన్నమాట. ఇక్కడ నుంచి కొడితేనే అది పడిపోద్ది. అక్కడ ఉన్నవి పువ్వులాగా ఉన్నాయి కానీ అవి కాయలు, ఆ కాయలు ఎలాగున్నాయని మీరు చూడండి చివరి వరకు. ఓకే, పడిపోతుంది. ఇదిగో, ఓహో మన దగ్గర వచ్చేసింది. చూసారండి ఎలా ఉన్నాయో కాయలు, చాలా చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. నేను మీకు దగ్గర అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎలాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. చూసారా ఎలా ఉన్నాయి, చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇగో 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 ఫ్రెండ్స్, చూసారా అండి ఎలా ఉన్నాయో. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఒక ఆ గింజ అయితే చూపించే కాయ అయితే చూపిస్తాను ఎలాగున్నది అనేది. చాలా చక్కగా కనిపిస్తుంది చూసారా. ఇదిగో ఇటు నుంచి కూడా అలాగే ఉంది, ఇటు నుంచి కూడా అలాగే ఉంది చూడండి. చాలా బాగున్నాయి. ఇగో ఇవన్నీ కాయలు అన్నమాట. మొత్తం అయితే తెంపుతాను చూడండి, మొత్తం తెంపుతున్నాను. చాలా చక్కగా అయితే కనిపిస్తున్నాయి చూడండి. నాకైతే భలేగా కనిపిస్తున్నాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ చెట్టు దగ్గరవే ఇదే ఇదే అనమాట పాదు. చూడండి, చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. పడిపోయింది.
వీటి పేరైతే నాకు తెలియదు, కాకపోతే అందంగా బాగున్నాయి అనేసి అయితే తెంపుతున్నా తెంపాను నేనైతే. ఈ వీడియో బాగుంటే like subscribe చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay, bye bye. చాలా చక్కగా ఉంటాను వీడియో అయితే చేశాను. మీ దగ్గర కూడా ఇలాంటి కాయలు ఉంటే కానీ కామెంట్ రూపంలో కా తెలియపరచండి. ఇలాంటివి ఎక్కువ కొండ ప్రాంతంలోనైతే మా అడవిలో అయితే దొరుకుతాయి ఎక్కువ శాతం. చూసారు కదా, చాలా బాగుంటాయి కాయలు అయితే, చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇది రెండు పక్కల కూడా ఒకలాగే ఉన్నాయి అన్నమాట కాయలు అయితే. నేను ఒక చెయ్యి అయిపోయింది కాబట్టి చూపించలేకపోతున్నాను. చాలా బాగున్నాయి, అందుకైతే నేనైతే తీసాను అనమాట. ఇదే ఇదే చెట్టు అనమాట. ఇదిగో ఈ చెట్టు, అంటే చెట్టు కాదు పాదు, చాలా చక్కగా కనిపిస్తుంది కదా. మా అడవిలో దొరికిన ఈ చెట్టు పాదులన్నీ నేనైతే వీడియో వీడియోలు చేస్తుంటాను అప్పుడప్పుడు. మా కొండలు అయితే ఇలాంటివి దొరుకుతాయి. ఎప్పుడైనా మా కొండలు వచ్చి మీరు కూడా విజిట్ చేయండి, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మా ఏజెన్సీలో అయితే మా కొండ ప్రాంతంలో అయితే చాలా చక్కగా ఆ కొండలు అయితే బాగుంటాయి అన్నమాట. ఓకే.